మీ పుట్టిన తేదీ ప్రకారం మిమ్మల్ని నిరంతరం కాపాడే దేవుడు ఎవరో తెలుసా? సంఖ్యాశాస్త్రం, న్యూమరాలజీ అనేది పుట్టిన తేదీని బట్టి వ్యక్తి లక్షణాలు, స్వభావం, జీవన విధానం వంటి విషయాలను అంచనా వేయడమే. ప్రతి ఒక్కరి జీవితంలో జన్మించిన తేదీ ప్రకారం ఒక మూల సంఖ్య ఉంటుంది. దానిని రాడిక్స్ నెంబర్ అంటారు. ఈ రాడిక్స్ సంఖ్యలు వారి భవిష్యత్తు, లక్ష్యాలు, స్వభావంపై వంటి విషయాలను తెలియజేస్తుందని న్యూమరాలజీ పండితులు చెబుతారు. సంఖ్యాశాస్త్రం ప్రకారం వీళ్లు భవిష్యత్తులో ఎలాంటి పాత్రను పోషించబోతున్నారో అంచనా వేస్తారు. ఈ నేపథ్యంలో పుట్టిన తేదీ ప్రకారం వాళ్ల లక్కీ గాడ్ ఎవరో తెలుసుకుందాం. మనం పుట్టినప్పుడే మన రాతను భగవంతుడు రాసేసుంటాడని అంటారు. అలాగే మనకు జోడీ ఎవరు అనే విషయానికి కూడా భగవంతుడు డిసైడ్ చేసి ఉంటాడు అనే మాట మనం తరచూ వింటూనే ఉంటారు. అలాగే మనం పుట్టిన తేదీని బట్టి మనల్ని కాపాడే దేవుడు ఎవరు, మనం ఏ దేవుడిని అమితంగా ఇష్టపడతాం అనే విషయానికి రాసేసి ఉంటుందట. అదే సమయంలో హిందూ మతం ప్రకారం ప్రతి తేదీని ఒక దేవుడు లేదా దేవత పాలిస్తుందని బలంగా నమ్ముతారు. 1 నుంచి 9 వరకు ఒక్కో సంఖ్యకు ఒక్కో దేవుడు లేదా దేవత ఉంటారు. వాళ్లు ఆ తేదీల్లో పుట్టిన వాళ్లని రక్షిస్తూ ఉంటారని విశ్వసిస్తారు. ఈ నేపథ్యంలో ఏ తేదీలో పుట్టిన వాళ్లకు ఏ దేవుడు లక్కీనో ఇప్పుడు మనం తెలుసుకుందాం. న్యూమరాలజీ ప్రకారం 1, 10, 19, 28 తేదీల్లో జన్మించిన వ్యక్తుల మూల సంఖ్య 1. వీళ్లకు మహావిష్ణువు ఆశీస్సులు ఉంటాయట. వీళ్లను నిత్యం శ్రీమహావిష్ణువు కాపాడుతూ ఉంటాడట. ఈ తేదీల్లో జన్మించిన వారికి ఇతరులకు సహాయం చేసే గుణం బాగా ఎక్కువగా ఉంటుందట. శ్రీమహావిష్ణువు సమస్త మానవాళికి సహాయం చేసేందుకే రకరకాల అవతారాలు ఎత్తినట్టుగా వీళ్లు కూడా ఇతరులకు సహాయం చేసే విషయంలో ఎంత దూరమైన వెళతారట. వీళ్లకి సహనం, జ్ఞానం బాగా ఉంటాయట. 2, 11, 20, 29 తేదీల్లో జన్మించిన వారి మూల సంఖ్య 2. వీళ్లకు శివుడి ఆశీస్సులు పుష్కలంగా ఉంటాయట. ఈ తేదీల్లో పుట్టిన వాళ్లు తమ చుట్టూ ఉన్న వారి పట్ల బాగా సానుభూతి కలిగి ఉంటారట. వీళ్లు చాలా ప్రశాంతంగా ఉంటూ బాగా ఆధ్యాత్మిక భావనలు కలిగి ఉంటారట. మరో ముఖ్యమైన విషయానికి ఏమిటంటే, ఇతరులను అర్థం చేసుకోవడంలో ఎవరైనా వీరి తర్వాతే. 3, 12, 21, 30 తేదీల్లో పుట్టిన వారి మూల సంఖ్య 3. వీళ్లకు కూడా శ్రీమహావిష్ణువు ఆశీస్సులు పుష్కలంగా ఉంటాయట. వీళ్లు బహుముఖ ప్రజ్ఞాశాలిగా, మంటి టాలెంట్ కలిగి ఉంటారు. వీళ్లకు ఆత్మవిశ్వాసం కూడా ఎక్కువ. అలాగే బాగా అట్రాక్టివ్గా ఉంటూ ఇతరులను ఇట్టే ఆకట్టకుంటారట. వీళ్లు ఇతరుల పట్ల చాలా నమ్మకంగా, మర్యాదగా వ్యవహరిస్తారట. వీళ్లు జీవితంలో సవాళ్లు ఎదుర్కోవడంలో సిద్ధహస్తులు కూడా. 4, 13, 22, 31 తేదీల్లో పుట్టిన వారి మూల సంఖ్య 4.
వీళ్లకు వినాయకుడి ఆశీస్సులు బలంగా ఉంటాయట. వీళ్లు వినాయకుడి ఆశీస్సులతో ఆటంకాలను, ఆపదలను అధిగమించడంలో చాలా తెలివిగా వ్యవహరిస్తారట. వీళ్లు చాలా ప్రాక్టికల్గా ఉంటూ ఆచరణాత్మకంగా వ్యవహరిస్తారట. వీళ్లు ఆటంకాలకు భయపడకుండా ముందడుగు వేస్తారట. మంచి మాటలు, మంచి తెలివితేటలు వీరి సొంతం. 5, 14, 23 తేదీల్లో పుట్టిన వారి మూల సంఖ్య 5. ఈ తేదీల్లో పుట్టిన వాళ్లకు ఇద్దరు దేవుళ్ల ఆశీస్సులు పుష్కలంగా ఉంటాయట. వారిలో ఒకరు వినాయకుడు కాగా మరొకరు శ్రీరాముడు. వీరికి విజయం సాధించే లక్షణాలు చాలా ఎక్కువ. చేపట్టిన ప్రతి పనిలో విజయం సాధిస్తారు. అలాగే రాముడిలా చాలా ప్రశాంతంగా ఉంటారు. అలాగే వినాయకుడి ఆశీస్సులతో అడ్డంకుల నుంచి ఎలా తప్పించుకోవాలో కూడా వీరికి బాగా తెలుసు. 6, 15, 24 తేదీల్లో పుట్టిన వారి మూల సంఖ్య 6. వీళ్లకి లక్ష్మీదేవి ఆశీస్సులు పుష్కలంగా ఉంటాయట. ఆరోగ్యం, సిరిసంపదలు ఇచ్చే లక్ష్మీదేవి వీరికి సంరక్షకురాలిగా ఉంటుందట. వీరి జీవితంలో సమృద్ధి బాగా ఉంటుంది. వీళ్లు చాలా ఆకర్షణీయంగా, అందంగా, మంచి తెలివితేటలు కలిగి ఉంటారట. న్యూమరాలజీ ప్రకారం 7, 16, 25 తేదీల్లో పుట్టిన వారి మూల సంఖ్య 7. వీరికి వినాయకుడు సారథ్యం వహిస్తాడట. వీళ్లు సహజంగానే నాయకత్వ లక్షణాలు కలిగి ఉంటారట. ఎలాంటి సమస్యనైనా పరిష్కరించడంలో నేర్పరులు. వీళ్లు ఇతరులతో కలిసి మెలిసి ఉండేందుకు ఎక్కువగా ఇష్టపడతారట. వీళ్లు సహజంగా బాగా తెలివితేటలు కలిగి చురుకుగా ఉంటారట. అడ్డంకులను, ఆటంకాలను సులభంగా పరిష్కరించుకుని ముందుకు సాగే లక్షణం కలిగి ఉంటారట. 8, 17, 26 తేదీల్లో పుట్టిన వారి మూల సంఖ్య 8. ఈ తేదీల్లో జన్మించిన వారికి శని దేవుడి ఆశీస్సులు పుష్కలంగా ఉంటాయట. వీళ్లకు క్రమశిక్షణ బాగా ఉంటుందట. చాలా బాధ్యతాయుతంగా వ్యవహరిస్తారట. ఎలాంటి క్లిష్టపరిస్థితుల్లోనైనా కష్టాలను ఎదుర్కొంటూ విజయం వైపు ధైర్యంగా అడుగులు వేస్తారట. వీళ్ల చూపు ఎప్పుడూ విజయం వైపే ఉంటుందట. 9, 18, 27 తేదీల్లో పుట్టిన వారి మూల సంఖ్య 9. వీళ్లని హనుమంతుడు రక్షిస్తూ ఉంటారు. వీళ్లు ఆంజనేయస్వామి ఆశీస్సులతో దృఢ సంకల్పం ఎక్కువగా ఉంటుందట. అలాగే బాగా ధైర్యవంతులుగా ఉంటారట. వీళ్లు చాలా విశ్వాసంగా, అంకితభావంతో ఉంటారట. తలపెట్టిన పనిని సాధించడంలో వీళ్లు అస్సలు రాజీపడరట. ఈ కథనంలో తెలియజేసిన సమాచారం కేవలం అవగాహన కోసం మాత్రమే. కొన్ని శాస్త్రాల్లో కొందరు నిపుణులు పేర్కొన్న అంశాల ఆధారంగా తెలియజేశాము. వీటిని ఎంతవరకు విశ్వసించాలనేది మీ వ్యక్తిగత విషయానికి. ఫ్రెండ్స్, ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.